ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పరమహంస గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
అసలు కృష్ణార్జున యుద్ధం అని అంటారు కదా, కృష్ణుడికి అర్జునుడికి మధ్య చాలా స్నేహం అనేది ఉంటుంది. అసలు వాళ్ళిద్దరి మధ్య ఎలా యుద్ధం స్టార్ట్ అయింది?
చాలా మంచి ప్రశ్న అండి ఇది. ఈ పురాణాల పట్ల మనందరికీ కూడా ఒక అవగాహన ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి. ఈ మహాభారత రామాయణ పురాణాల గురించి ముఖ్యాంశాలు మనం తెలుసుకోవడం చాలా ఉదాహరణగా సహితంగా తెలుసుకుందాం. అయితే ఈ కృష్ణుడు అర్జునుడు ప్రాణప్రదంగా ఉంటారు ఒకరికొకళ్ళు. వాళ్ళ మధ్య మంచి స్నేహంతో పాటు రిలేషన్ కూడా ఉంది. బావ బావమరుదులు, మేనత్త మేనమామ పిల్లల్లాగా వాళ్ళిద్దరూ కూడా. కృష్ణుడు అంటే సాక్షాత్ పరమాత్మ, మహావిష్ణువు ఒక అవతారం. అదే రకంగా నరనారాయణులు అంటారు వీళ్ళిద్దరినీ కూడా. అర్జునుడి విషయంలో కూడా అసలు అర్జునుడికి కురుక్షేత్రం దాకా చివరి దాకా ఉండి నిలబడి అతను ఎన్నోసార్లు బలహీనపడిన క్షణాల్లో బలాన్ని చేకూర్చిన వాడే ఒక రకంగా మెంటర్, అంటే గురువు కూడా మన శ్రీకృష్ణ పరమాత్ముడే. శ్రీకృష్ణుడే కురుక్షేత్రంలో డీలా పడినప్పుడు భగవద్గీత బోధించి కర్తవ్యాన్ని బోధించాడు అనే విషయం మనందరికీ తెలుసు. ఇక ఇవాల్టి విషయానికి వస్తే మీరు అడిగిన ప్రశ్న, ఇంతటి అన్యోన్యత, ఇంతటి స్నేహం ఉన్న వీళ్ళిద్దరి మధ్య ఒక యుద్ధం జరిగింది. చాలా ఆసక్తికర ఘట్టం అది. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది? కృష్ణుడికి అర్జునుడికి మధ్య యుద్ధాన్ని అసలు ఎవరు మనం ఊహించగలమా? అంత ఆంతరంగికులు ఎవరైనా ఉంటారా? చెప్తే ఎవరు ఉండరని చెప్పాలి. అయితే ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు సాయంత్రం వేళ సంధ్యావందనం చేసుకుని, అప్పుడు అందరూ చేసుకునేవారుగా, ఒక నదికి వెళ్ళి సంధ్యావందనం చేసుకుని సూర్యుడికి అర్ఘ్యం అంటే నీళ్లు వదిలిపెడతారన్నమాట. ప్రతి ఒక్కరు సంధ్యావందన ప్రక్రియలో భాగం అర్ఘ్యం ఇవ్వడం సూర్యుడు భగవానుడికి. అలాగా ఒక ఉదయం పూట వెళ్ళి స్నానానికి వెళ్ళి సంధ్యావందన కార్యక్రమం అంతా చేసుకుని అర్ఘ్యం ఇస్తున్నట్ట. ఆ టైంలో ఆకాశ మార్గంలో గైడు అనే గంధర్వుడు వెళ్తున్నాడు. అతడు వెళ్తూ మంచి ఫ్యామిలీతో వెళుతున్నాడు. మన కిళ్ళి ఉంటుంది కదా తాంబూలం, అది నవ్వులుతున్నాడు. ఈ చూస్తే కనుక నవిలిన తర్వాత ఇప్పుడు కూడా చూస్తే రోడ్ల మీద అలా ఊస్తూ ఉంటారు. ఆ కాలం నుంచి ఈ కాలం దాకా తాంబూలం నవిలితే ఉమ్మి ఊస్తూ ఉంటారు.
అవును.
అలా చేస్తున్నప్పుడు ఆ గైడుకి అక్కడ కృష్ణుడు ఉన్నాడు, అదేదో జరుగుతుందని తెలియదు, ఇదంతా కృష్ణలీలేమో కూడా. అక్కడ అలా ఉమ్మాడు, నోట్లో ఇంత తాంబూలం ఉంది. ఆ ఉమ్మేసరికి కరెక్ట్గా చూడు ఏంటో ఆ దురదృష్టం వాడిది, ఆ చేతితో సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇస్తున్న ఆ దోసిల్లో పడిందట ఆ ఉచ్చిష్టం, అంటే ఆ ఉమ్మినటువంటి ఎంగిలి పదార్థం తాంబూలం ఉంది. దాంతో ఎవరికైనా కోపం వస్తుందిగా. ఇలా ఆటోల్లో వెళితే ఇలా ఊస్తే మనకి కోపం వస్తుంది, కానీ అక్కడ ఊగిపోతే వాడికి ప్రాణం ఆడదు.
అవును.
అక్కడ ఎక్కడ ప్లేస్ ఉంది ఏమిటి అంత చూసుకునే పరిస్థితి లేదు ఆ గైడుకి. సరే కింద సముద్రమేగా, సముద్రంలో ఏం పడినా పర్లేదు అనుకున్నాడు, ఏమనుకున్నాడు నది కింద అనుకున్నాడు. అది కృష్ణుడి చేతిలో పడేసరికి ఈయనకి చాలా కోపం తారాస్థాయిలో వచ్చేసింది కృష్ణుడికి. ఏమిటిది, వచ్చేది కాదేమో, అంత గండకావరం కింద ఏముందో కూడా చూడకుండా వాడు అలా ఉమ్మి వేయడం ఏంటి, అసలు వాడెంత, వాడు బతికెంత అన్నంత కోపం వచ్చేసింది. దానికి తోడు ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్యుడికి అర్ఘ్యమిస్తున్నాడు నీటితో.
arjuna కృష్ణుడు
కాదు, కృష్ణుడు అర్ఘ్యం ఇస్తున్నాడు. అటువంటి పూజ ఆయన చేసుకుంటున్నప్పుడు, సంధ్యావందనం సూర్యుడికి వందనం సమర్పిస్తున్నప్పుడు, ఆ నీటి తర్పణాన్ని వదులుతున్నప్పుడు, అర్ఘ్యం ఇస్తున్నప్పుడు ఇది పడేసరికి ఆయన తట్టుకోలేపాడు ఆ కోపాన్ని. వాడి నిర్లక్ష్యం, వాడు ఎవడైనా కానీ వాడిని చంపేస్తానని చెప్పి ఆ టైంలో వచ్చినటువంటి ఆ ఎమోషన్కి ఒక మాట అనేసాడు, ప్రతిన పూనాడు, ప్రతిన పూనాడు అనమాట. వాడు ఎవడైనా కానీ అసలు కనపడతాడు ఏంటి ఆకాశ మార్గంలో వెళ్తుంటే, ఈ ఉమ్ము వేసిన వాడిని లేపేస్తాను అన్నట్టుగా అంత krishna భగవానుడికి కోపం వచ్చింది. శాంత భగవానుడు మామూలుగా అటువంటి కృష్ణుడికి కోపం వచ్చింది. ఆ విషయం గైడ్కి తెలిసింది. వాళ్ళు గంధర్వులు కదా, వాళ్ళకి తెలుస్తాయి కదా. ఆ గంధర్వుడు తెలిసరికి వాడు ఒక కంగారు పడిపోయాడు. కంగారు పడిపోయి దీనికి ఎలాగరా మార్గం అని చెప్పి నారద మహాముని కలిశాడు. ఈయనన్నిటికీ సొల్యూషన్స్ ఇస్తాడు. కలహబోధుడి పేరున్నప్పటికీ ఆయన వృత్తి ఏంటంటే ప్రతిదానికి ఒక సమస్యను క్రియేట్ చేసి వీళ్ళ మధ్య ఇలాంటి గొడవలు పెట్టి మళ్ళా పరిష్కరించి మనలాంటి వాళ్ళందరికీ వాళ్ళకు గొప్పతనాన్ని తెలియజేసేలా చేస్తాడు నారద మహాముని. ఆయన్ని కలిశాడు ఈ గైడు. అయ్యా ఇలా తప్పు జరిగిపోయింది, నేను తాంబూల సేవనం చేశాను, ఆ నోట్లో ఊసేసరికి నా కర్మ కొద్దీ ఆ కృష్ణుడు అదే సమయంలో అక్కడికి వెళ్ళడం ఏంటి, వెళ్ళాడంటే అక్కడ మళ్ళా సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకుంటున్నాడు. అలా కూడా చేసుకుని ఇది వెళ్ళి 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 ఎక్కడెక్కడ ఆ నదిలో ఎక్కడ పడక్కలేదు, అంత పెద్ద నదిలో ఈయన చేతిలో ఈయన దోశలో పడడం ఏంటి. దాంతో ఆయన విపరీతమైన కోపం వచ్చి అంత కోపానికి వచ్చి నన్ను లేపేస్తానని చెప్పేసి ఇలా చేసేట. నాకు ఇంకా చావు గత్యంతరం లేదు, కృష్ణుడే అనేసాడు మాట, ఆయన వెళ్ళి మొక్కుదామన్నా లేదు, చాలా కోపం వచ్చింది, నేను పొరపాటు చేశాను, నాకేంటండి మరి పరిస్థితి అని చెప్పాడు. అరే మరి తప్పు ఎవరైనా చేస్తారులే, తనకి ఏంలే అని చెప్పేసి నారద మహాముని ఏం చేశాడంటే కృష్ణుడిని ఆపమని అడగడం కానీ ఎదుర్కోవడం కానీ ఎవడి వల్ల కాదు, ఎవడి వల్ల కాదు. అయితే ఇప్పుడు ఆయన అన్నాడంటే నీకు చావు రాసిపెట్టింది తథ్యం, కాబట్టి దీనికి ఒక్క మార్గం నాకు తోస్తుంది చెప్తున్నా. arjuna ఉన్నాడు కదా, ఈ కృష్ణుడి మాట ఎత్తకు అక్కడికి వెళ్ళాక, కృష్ణుడు ఇలా ప్రతిన పూనాడు, నాకు ఇలా నన్ను చంపుతా అన్నాడు అని చెప్పకుండా ఇది వివరం అంతా చెప్పు, ఇలా ఊసాను, అవతల వాడు కోపం వచ్చింది, నన్ను చంపుతాను అని వాడు అవతల వాడు ప్రతిజ్ఞ చేశాడు, కాబట్టి నువ్వే రక్షించాలని చెప్పి arjuna కాలమే పడిపో వెళ్ళి వెంటనే నిన్ను నేను రక్షిస్తానని మాటకు ముందిచ్చేస్తాడు. మహావీరుడు కదా, మహాభారతంలోనే ఆయన మహావీరుడు. ఆయన రక్ష కోరి వచ్చాడంటే వాడికి రక్షణ ఇస్తానని మాట ఇస్తాడు. అయితే మటుకు కృష్ణుడి మాట మటుకు పొరపాటు కూడా చెప్పకు, చెప్తే నీ పని అవ్వదు. ఇది ఒక్కటే నీకు ఒకే ఒక మార్గం మిగిలింది, ఒకే ఒక మార్గం నీకు మిగిలింది. కృష్ణుడి చేతిలోంచి నువ్వు తప్పించుకోవాలంటే, ప్రాణంతో బయటపడాలంటే arjuna కాలమే పడి వెళ్ళి అని చెప్పి సూక్ష్మం చెప్పేశాడు.
హ్మ్.
చెప్తే ఈయన వెళ్ళిపోయాడు గైడు గంధర్వుగా. arjuna కాళ్ళ మీద పడిపోయాడు. అయ్యా మీరే రక్షించాలి, మీరే రక్షించాలి అన్నాడు. చెప్పరా బాబు ఏంటి నీ బాధ ఏమిటి చెప్పు, రక్షిస్తున్నాను, మాటిస్తున్నాను, మీరు మాటిస్తే కానీ కాళ్ళు వదలను అన్నాడు.
హ్మ్.
ఏంటంటే నాకు ఇలా ప్రాణగండం వచ్చింది, మీరు నా ప్రాణాన్ని మీరు కాపాడాలి మహాశయ అని చెప్పేసి నేను మాట ఇచ్చాను, మాటిస్తే మాట తప్పను. ఇంతకు ఏం జరిగిందంటే అప్పుడు రివీల్ చేశాడు, ఇలా krishna భగవానుడు నన్ను చంపేస్తానని కంకణం కట్టు కూర్చున్నాడు, కాబట్టి నన్ను ఆయన బారి నుంచి మీరు కాపాడండి, నేను చేసింది తప్పే, ఇలాగ తాంబూలం ఇలా ఉమ్మాను, ఆ ఊస్తే అది వెళ్ళి వెళ్ళి సరాసరి దోసిలో పడింది, ఆ సమయంలో ఆయన భగవంతుడికి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇస్తున్నాడు అని అంతగా వివరం చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన విస్తుపోయాడు. ఈ మొక్క ముందే చెప్పొచ్చు కదరా, నాకు ఇప్పుడు కృష్ణుడి నుంచి నేను రక్షించాలంటే నేను ఆయనతో గొడవపడాలి అని చెప్పేసి అనుకున్నాడు. కానీ మాట ఇచ్చాడుగా, వీరుడు, క్షత్రియుడు, యోధుడు, ఇంకా తప్పదు, ఈ గైడ్ని రక్షించి తీరాలి.
అవును. హ్మ్.
ఆ సమయంలో krishna భగవానుడి దగ్గరికి వెళ్ళి ఇలా జరిగింది, గైడ్ వచ్చి నా కాళ్ళ మీద పడ్డాడు, నేను వాడిని రక్షిస్తానని నేను మాట ఇచ్చాను, నా మాట ప్రకారం నువ్వు వాడిని ఏమి చేయకు బావా అని krishna భగవాన్ని ప్రార్థించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదెలా కుదురుతుంది, నాకు వచ్చిన కోపానికి నేను ఆ క్షణమే నేను ప్రతిజ్ఞ చేసిన వాడిని చంపి తీరుతానని చెప్పేసి ఇలాంటి వేదనలు ఉంచనని చెప్పి కుదరదన్నాడు.
హ్మ్.
కాదు బావా నువ్వు ఇంకోసారి ఆలోచించు అన్నాడు. నేను ఆలోచన, నువ్వు రక్షిస్తే రక్షిస్తా అని చెప్పావు కానీ నీ మాట వెనక్కి తీసుకో అని చెప్పి arjuna కి చెప్పాడు కృష్ణుడు.
హ్మ్.
ఇలా ఇద్దరి మధ్య కాసేపు వాగ్యుద్ధం జరిగింది. సరే నువ్వు ఎలా చంపుతావో చెప్పు చూద్దాం, నేను మరి మాట ఇచ్చినందుకు అతనికి రక్షణగా నేను నిలబడతాను, రా అంటే రా అంటే అంత వాళ్ళు కూడా అంత రిలేషన్స్ అంత ఫ్రెండ్స్ కూడా ఆ మాట మాట వచ్చేసింది.
హ్మ్.
అక్కడ వచ్చేసరికి ఇద్దరి మధ్య యుద్ధం ప్రారంభమైపోయింది. ఆయన arjuna మహావీరుడు, ఈయన మహాశక్తిమంతుడు అనేసరికి ఇద్దరి మధ్య నిజంగా వార్ మొదలైంది. అస్త్రాలు వేసుకుంటున్నారు అలా ఒకరి మీద ఒకరు, భీకరమైనటువంటి యుద్ధమే జరుగుతుంది. ఇక్కడ ఇళ్లలో లేడీస్ ఉంటారు కదా, కృష్ణుడు భార్య పట్టపురాణి రుక్మిణీదేవి, అలాగే arjuna పట్టపురాణి సుభద్ర.
హ్మ్.
అంటే వేరే భార్యలున్నా వీళ్ళు పట్టపురాణి అంటే మొట్టమొదటి స్థానానికి చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరూ కంగారు పడిపోయారు. వీళ్ళిద్దరి మధ్య యుద్ధం రావడం అంటే కర్మకాలి, ఇది దేనికి నాశనానికి దారి తీసేస్తుందో, ప్రపంచ నాశనానికి వినాశనానికి ఇలాంటివి పుడతాయి, ఇది ఎలా మహాప్రభు అని చెప్పి వీళ్ళు కంగారు పడుతున్నారు అందరూ కూడా.
హ్మ్.
దేవీ దేవతలు కూడా ఇదంతా ఏదో ఆశ్చర్యంగా చూస్తున్నారు వీడద్దాన్ని. వాడెవడో గైడ్ కోసం, గైడ్ అంటే అంత ముందాక ఈయనకేం పరిచయం లేదు, ఎవరో కావాల్సిన వాళ్ళ కోసం గొడవ జరిగిందంటే అర్థం ఉంది, ఇదేంట్రా ఈ పరిస్థితి ఇలా వచ్చిందని చెప్పి వాళ్ళు కంగారు పడుతున్నారు మొత్తం అందరూ కూడా. అప్పుడు యుద్ధం అవ్వట్లేదు, ఇలా ఇద్దరికి బాణాలు వేసుకుంటున్నారు, ఏవేవో వేసుకుంటున్నారు అనమాట. అప్పుడు చివరికి కృష్ణుడి కోపం వచ్చేసింది.
ఇంకా అక్కడ కోపంలో మనమే కాదు, భగవంతుడు కూడా ఒక రకంగా వివేకం కోల్పోతారని చెప్పాలి. లేకపోతే పరమశివుడు ఆయన మూడో కన్ను తెచ్చి మన్మధుని మసి చేసేవేంటి, దానికి కూడా కోపమే కదా కారణం.
హ్మ్.
అయితే వాడు భగవంతులతో మనం పోల్చుకోకూడదు, కానీ ఆయన కోపం వచ్చింది. కృష్ణ భగవానుడికి తీవ్రమైనటువంటి కోపం వచ్చింది. వచ్చి ఆయన అస్త్రం ఏంటి? సుదర్శన చక్రం. ఇంకా దానికి తిరుగులేదు. దీన్ని arjuna మీద వేసేద్దాం, ఆ పట్టుకుపోతాడు, ఓడిపోతాడు. ఇంకా మాట్లాడితే మన మాట నెగ్గుతుంది, ఇప్పుడు గైడ్ని మనం చంపేద్దాం అని చెప్పేసి, నా ప్రతిజ్ఞ నేను ఎందుకు నెరవేర్చుకోను, మధ్యలో వచ్చేడు వీడి విషయం తెలియకుండా అని సుదర్శన చక్రాన్ని ప్రయోగిద్దాము arjuna మీద అని చెప్పి వేసాడు ప్లాన్.
హ్మ్. హ్మ్.
arjuna తక్కువ, arjuna కూడా తపస్సు చేసి అంతకుముందు ఎన్నో అస్త్రాలు అమ్ముల పొదిలో సిద్ధం చేసుకుని ఉన్నాడు. తక్కువడేం కాదు, arjuna మహావీరుడు. ప్రపంచం మొత్తంలో మహాభారతం మొత్తంలో చూస్తే విలుకాడు అంటే బాణాలు వేసి నేర్పరు ఎవడైనా ఉన్నాడు ఒకడే పేరు చెప్పమంటే ఆయన arjuna. అంతటి మహాయోధుడు, వీరుడు.
హ్మ్.
ఆయన ఏమనుకున్నాడు, సుదర్శన చక్రం ప్రయోగిద్దానికి సిద్ధమవుతుంటే ఆయన పాశుపతాస్త్రం అని ఒక అస్త్రం ఉంది. పరమశివుడు మెప్పించి తపస్సు చేసి ఆ పాశుపతాస్త్రాన్ని పొంది ఉన్నాడు. దానికి కూడా మహా అస్త్రం, పరమేశ్వరుడు అస్త్రమే ఒక రకంగా. నీ సుదర్శన చక్రానికి విరుగుడుగా నా పాశుపతాస్త్రాన్ని నీ మీద సంధిస్తాను, నువ్వు నేను తేలిపోవాలనుకున్నారు. ఇద్దరికిద్దరు మొండిగానే ఉన్నారు.
హ్మ్.
ఆ టైంలో ఇది మొత్తం కదిలిపోయింది. మొత్తం దేవీ దేవతలంతా ఆ రెండు జరిగి ఉంటే మొత్తం సృష్టి నాశనం అయిపోయేది అనమాట. సుదర్శన చక్రం ఆయనేసి పాశుపతాస్త్రం ఈయనేస్తే ఈ కృష్ణార్జునుల యుద్ధం తారాస్థాయికి వెళ్ళమాట పక్కన పెట్టి ఈ జగత్తంతా కూడా బూడిదయ్యేది అనమాట దాని పవర్కి.
హ్మ్.
వెంటనే వెళ్ళి బ్రహ్మని వేడుకున్నారు అందరూ కలిసి.
హ్మ్.
మహాఘోరం జరిగిపోతుంది, నువ్వు అలా స్థిమితంగా కూర్చున్నావు ఏమిటి అంటే ఏమైంది అన్నాడు. కృష్ణార్జున మధ్య భీకరంగా యుద్ధం జరుగుతోంది, ఏదో మాట మాట వచ్చి ఆయన ఏదో ప్రతిజ్ఞ చేసేట, ఈయన ఎవరికో మాట ఇచ్చేట, ఇద్దరూ తగ్గట్లేదు నాయన, బ్రహ్మ నువ్వు ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి ఈ ఎక్కడ దాకా వచ్చిందంటే ఆయన సుదర్శన చక్రాన్ని వదలడానికి రెడీ అయిపోయాడు, నేను పాశుపతాస్త్రంతో ఎదుర్కోవడానికి ఈయన రెడీ అయిపోయాడు.
హ్మ్.
అదే జరిగిందంటే కనుక, అంటే అణుబాంబుల కన్నా డేంజర్ అనమాట, నాశనం అయిపోతే. అలా అని చెప్పేసరికి బ్రహ్మ టక్కని దిగాడు కింద వీళ్ళిద్దరి మధ్యకి. ఆపండి ఆపండి మీ నమస్కారం పెడతానని దిగాడు. దిగితే ఈ బ్రహ్మ ఏమైంది ఏంటి అని అడిగితే ఇలా చెప్పాడు, ఎందుకు ఆపుతున్నావు అంటే నేను ఒక మధ్య మార్గం చెప్తాను, ఇప్పుడు ప్రపంచ వినాశనానికి మీరేం కంకణం కట్టుకోకలేదు అని చెప్పి శాంతింపజేశాడు.
హ్మ్.
వీళ్ళ పాశుపతాస్త్రం ఈయన సుదర్శన చక్రాన్ని కృష్ణ భగవానుడు ఉపసంహరించుకున్నారు. వేద్దాం అనుకున్నా ఆగారు. బ్రహ్మ చెప్పాడు కదా మరి, అంత పెద్ద మనిషి చెప్తే, కృష్ణ ఒక పని చేయి నువ్వు, మీ ఇద్దరికి నేను చెప్తాను, మీ ఇద్దరికి మీ మాటకి నేను చెల్లుబాటు అయ్యేటట్టుగానే ఒక ఇస్తాను ఆలోచనని అని చెప్పి, arjuna నువ్వు ఒక్క క్షణం ఆగు, గైడ్ నీకు ఇస్తాను, నువ్వు నీ మాట ప్రకారం నువ్వు అతన్ని సంహరించు, అతను చేసిన తప్పే అన్నాడు.
హ్మ్. హ్మ్.
వెంటనే ఆ చక్రం ఆయన మీద విడిచాడు. ఆ గైడు కాస్త చనిపోయాడు. మరి బాగానే ఉంది, నువ్వు పక్షపాతిలా చెప్పావేంటి బ్రహ్మ, మరి నా మాట ఏంటి, నువ్వు ఆగరా నాయన, నీ గురించి చెప్తాను, వాడిని రక్షించడమే కదా అని చెప్పి ఆ బ్రహ్మగారు కమండలం తీసుకొస్తే అందులో ఒక అమృతం లాంటిది ఏదో జలం ఉంటే ఆ గైడ్ మీద చిలకరించాడు.
హ్మ్. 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 హ్మ్.
చిలకరించేసరికి ఆయన కాస్త చచ్చిపోయిన వాడల్లా లేచి కూర్చున్నాడు. ఇప్పుడు మీ ఇద్దరి ప్రతిజ్ఞలు నిజమయ్యాయి కదా, నువ్వు చంపేస్తా అన్నావు, గైడ్ నువ్వు చంపేశావు, నువ్వు సంరక్షిస్తా అన్నావు, నీ సంరక్షణలో ఆయన బతికే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇదంతా ఈ తెలియదేం కాదు, ఈ విష్ణుమా ఇది.
హ్మ్.
దీనివల్ల ఈ గయోపాఖ్యానం అంటారు దీన్ని. ఈ గైడ్ కూడా అంతా ఇంత జరిగింది, వీటిలో వీళ్ళంతా పాత్రధారులే.
హ్మ్.
కృష్ణుడు సరదాగా నీ యొక్క వీరత్వం చూసి యుద్ధం చేయాలని ఎప్పుడు అనుకున్నాడు arjuna, కాబట్టి ఈయన ప్లాన్ ప్రకారం ఇంత జరిగింది, మామూలు విషయం కాదు అని చెప్పి అందరికీ ఆశ్చర్యం కలిగేలాగా ఈ శ్రీకృష్ణార్జున యుద్ధం ఘట్టం ఒకటి జరుగుతుందన్నమాట.
హ్మ్.
ఎప్పటికి కూడా దీంట్లో ఉండేది జనరంజకంగా ఉంటుందన్నమాట. ఇది చాలా చోట్ల సినిమాగా కూడా వచ్చింది, అన్ని భాషల్లో, చాలా భాషల్లో నాటకంగా కూడా తెలుగులో చాలామంది ప్రదర్శిస్తుంటారు ఇప్పటికి కూడా. కృష్ణార్జున యుద్ధం చాలా పాపులర్ నాటకం అనమాట. ఇది ఒక జనాల్లోకి వెళ్ళిపోయినటువంటి ఒక అద్భుత ఘట్టం అనమాట. ఇది గయోపాఖ్యానం అని భాగవతం నుంచి ఇది రాసిపోయింది అనమాట. కాబట్టి కృష్ణార్జున యుద్ధం ఈ విధంగా జరిగింది. ఇది అంతా ఒక రకంగా మంచి జరిగింది, చివరికి శుభం కార్డు పడింది అనమాట.